ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13-1-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మనుషులు శారీరక ఉన్నతి కొరకు ఏర్పాట్లను రచిస్తారు. ఆత్మ ఉన్నతికి లేక ఆత్మ వికాసానికి సాధనము ఒక్క తండ్రి మాత్రమే తెలియచేస్తారు. ఈ బాధ్యత ఒక్క తండ్రిదే. బాబా చెప్తున్నారు, పిల్లలు మీ ఉన్నతి కొరకు సదా స్మృతి యాత్రలో ఉండండి. స్మృతి ద్వారానే ఆత్మలోనున్న మలినము వదిలిపోతుంది. మీరు ఎప్పుడూ గడచిపోయిన వాటిని గుర్తు చేసుకోవద్దు. భవిష్యత్తు కొరకు ఎటువంటి ఆశలను ఉంచుకోవద్దు. శరీర నిర్వహణార్థము కర్మలు చేయండి, కానీ మధ్య మధ్యలో సమయాన్ని తండ్రి స్మృతిలో సఫలము చేసుకోండి. కనీసము 8 గంటలు ఈశ్వరీయ సేవ చేసినట్లయితే మీ ఉన్నతి జరుగుతూ ఉంటుంది. కల్పములో ఒక్కసారి మాత్రమే ఆత్మ ఉన్నతి జరుగుతుంది. ఆత్మ తమో ప్రధానమైనప్పుడు ఆత్మలందరినీ ఉన్నతముగా చేసే తండ్రి వస్తారు. ఇప్పుడు మీరు ఎక్కే కళలో ఉన్నారు. ఆత్మ ఉన్నతిని ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ చేయలేరు. నేడు ప్రపంచంలోని వారందరూ శరీర ఉన్నతి కొరకు అనేక ఏర్పాట్లను చేసుకుంటూ ఉంటారు. ఆత్మ వికాసము, ఆత్మోన్నతి ఒక్క తండ్రియే తెలియచేస్తారు. కళాహీనముగా అయిన ఆత్మ ఇప్పుడు మరలా 16 కళా సంపూర్ణముగా అవుతున్నది. సత్యయుగములో మీకు చాలా సుఖము ఉండేది. దానిని సంపూర్ణ సతోప్రధాన ప్రపంచము అంటారు. శివబాబా ఒక్కరే శాంతిని ఇచ్చే సర్జన్. ఆత్మ ఉన్నతి అయినప్పుడే ఆత్మకు ఐశ్వర్యము, ఆరోగ్యము లభిస్తాయి. శరీరము కొరకు ఎన్ని చేసినా దాని ద్వారా ఏ విధమైన ఉన్నతి జరగదు. శరీరములో ఎప్పుడూ ఏదో కొంత గడబిడ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు శరీరపు స్మృతి నుంచి అతీతమై అశరీరి అయ్యే పురుషార్థము చేయాలి.
ఆత్మిక సర్జన్ అయిన శివబాబా మిమ్మల్ని తన సమానముగా సర్జనుగా చేస్తున్నారు. సర్వాత్మల ఉన్నతి కొరకు బాధ్యుడు ఒక్క తండ్రి మాత్రమే. బాబా చెప్తున్నారు, నేను సాధు సత్పురుషులను, మహాత్ములను అందరినీ ఉద్ధరించేందుకు వస్తాను. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను మాత్రమే స్మృతి చేయండి. అప్పుడే మీరు సర్వోన్నతమైన మీ మధురమైన ఇంటికి చేరుకుంటారు. అవినాశి సర్జన్ మీకు ఉన్నతిని ప్రాప్తింపచేసేందుకే చెప్తున్నారు. ఒక్క వారి స్మృతితోనే మీ వికర్మలు వినాశనమవుతాయి. బాబా పిల్లలందరినీ ఈ దుఃఖాల నుండి ముక్తులుగా చేస్తారు. శివబాబా ఒక్కరే అందరికీ ఉపకారము చేసేవారు. సర్వోన్నతమైన తండ్రి ద్వారా ఇప్పుడు అందరికీ ఉన్నతి జరుగుతోంది. ఏ పిల్లలైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారో వారు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతారు. మిగతా వారందరూ మెట్లు దిగవలసిందే. బాబా చెప్తున్నారు, మీరు తింటూ, త్రాగుతూ, నడుస్తూ నన్ను మాత్రమే స్మృతి చేయండి. ఇది ఈశ్వరీయ ప్రభుత్వము. 8 గంటలు ఈ గవర్నమెంటు సేవను చేయండి. అప్పుడే మీ ఆత్మోన్నతి జరుగుతుంది. తండ్రి స్మృతి చేసినప్పుడే ఆత్మలో ఉన్న మలినమంతా తొలగిపోతుంది. కేవలం జ్ఞానాన్ని విన్నంత మాత్రాన ఆత్మలోని తుప్పు తొలగిపోదు. బాబా ప్రతిరోజు పిల్లలకు ప్రేమగా అర్థము చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచము సమాప్తము కానున్నది. కావున అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనండి. శివబాబా మిమ్మల్ని శాంతిధామానికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేస్తూ ఉండండి. ఇవన్నీ ఆత్మీక విషయాలు. ఈ జ్ఞానము ద్వారా మీరు పదమాపతులుగా, భాగ్యశాలీలుగా అవుతారు. శివబాబా పేదల పెన్నిది. ఈ జ్ఞానాన్ని పేదలే వింటారు. వారే స్వర్గ వారసత్వాన్ని కూడా పొందుకుంటారు. సత్యయుగము అనగా అనంతమైన శివాలయము. ఈ కలియుగము అనగా అనంతమైన వేశ్యాలయము. ఇది ఇక ఎన్నో రోజులు కొనసాగదు. ఈ పాత ప్రపంచము పరివర్తన చెందాలి. మరలా భారతదేశములోనే రామరాజ్యము స్థాపన జరుగుతుంది.
మీరు పురుషార్థమును చేస్తూ చేస్తూ కర్మాతీత స్థితికి చేరుకోవాలి. అంతిమ సమయంలో మీకు ఈ స్థితి వస్తుంది. కలియుగ ప్రపంచపు హాహాకారాల తరువాత మరలా జయ జయధ్వనులు మ్రోగుతాయి. సత్యయుగములో పాలు నేతి నదులు ప్రవహిస్తాయి. పిల్లలైన మీరు అందరికీ ఈ శుభవార్తను తెలియచేయాలి. ఆత్మలైన మీ అందరికీ ఒక్క పరమాత్మతో ప్రేమ ఉన్నది. ఈ ప్రేమతోనే ఆత్మోన్నతి జరుగుతుంది. శారీరక ప్రేమ ద్వారా మీరు క్రింద పడిపోతారు. ఇది ఈశ్వరీయ యజ్ఞము. ఈ యజ్ఞాన్ని చాలా బాగా సంభాళన చేయాలి. మాతల ఒక్కొక్క పైసా ద్వారానే యజ్ఞసేవ జరుగుతుంది. ఇక్కడ పేదలే అక్కడ ధనవంతులుగా అవుతారు. పదవికి ఆధారము వర్తమాన సంగమయుగములోని చదువే. మీరు ఈ జ్ఞానము ద్వారా సదా సౌభాగ్యవంతులుగా అవుతున్నారు. వరదానము, సంకల్పము, మాట మరియు కర్మలలోని వ్యర్థాన్ని సమర్థములోనికి పరివర్తన చేసే హోలీ హంసభవ. స్లోగన్: ఎవరైతే స్వయాన్ని దేహమనే ఇంటిలో అతిథిని అని భావిస్తారో వారు నిర్మోహులుగా ఉండగలరు. అవ్యక్త సైలెన్సు ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఏదైనా ప్రత్యేకమైన రోజు ఉన్నప్పుడు నడుస్తూ తిరుగుతున్న ట్రాఫిక్ను ఆపేసి 3 నిమిషాలు సైలెన్సును ప్రాక్టీసు చేయిస్తారు. నడుస్తున్న అన్ని కార్యాలను ఆపివేస్తారు. అలా మీరు కూడా ఏ కార్యము చేస్తున్నా లేక మాట్లాడుతున్నా మధ్య మధ్యలో ఈ సంకల్పాల ట్రాఫిక్ను ఆపేసి అభ్యాసమును చేయండి. ఒక్క నిమిషము కొరకైనా మనస్సులోని సంకల్పాలను, శరీరం ద్వారా జరుగుతున్న కర్మలను మధ్యలో ఆపేసి మీ ఫరిస్తా స్వరూపంలో స్థితులైపోండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.